ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ రెండు సేమ్ కలర్ సేమ్ సైజు అన్నదమ్ముల వలె ఉన్న ఎద్దులు ఉన్నాయి. నేను అడిగి తెలుసుకుందాం. బ్రదర్, ఏం రేటు ఈ ఎద్దులకు? 1.40 చెప్పుకొని చెప్తున్నారు. 1,40,000. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎట్లా అడుగుతుండ్రు? 1.20, 1,20,000 అడుగుతుండ్రట. నువ్వే అడుగున్నావు ఫైనల్ మరి? 1.30 అయితే ఇస్తావు. మా దేవురు బిజినపల్లి మండల్, గంగారం తండా, నాగర్ కర్నూలు జిల్లా. పేరేం పేరు నీ పేరు? రమేష్. రైతు పేరు అయితే రమేష్ అట. ఎవరికైనా అవసరం ఫుల్ గ్యారంటీ పని అయితే. నెంబర్ చెప్పు సార్ నీది. చెప్పు చెప్పు.
8919 32 69
8919 32 69 21. ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే అయినా సేల్ కాకుంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
లైవ్ అన్నది.